Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే నమ్మకం. అవతల వాళ్ళు నమ్మాలా వద్దా, ఎలాంటి వాళ్ళు నమ్మాలా, ఎలాంటి వాళ్ళు నమ్మకూడదు, నమ్మకం గురించి అన్నమాట. అయితే అవతల వాళ్ళు నమ్మడానికి కొన్ని పరీక్షలు చెప్ చెయ్యొచ్చు మనం. అంటే పరీక్షలు అంటే పరీక్ష పెట్టడం కాదు, మనం చూ కనుక్కోవచ్చు కొన్ని లక్షణాలు వాళ్ళ ఉన్నాయా లేదా అని చూసి దాన్ని బట్టి నమ్మకం నమ్మాలి వద్దు అని ఆలోచించుకొని డెసిషన్ తీసుకోవచ్చు. అయితే ఇవాళ ఏంటంటే ఆ నమ్మకం గురించి కదా. నమ్మకం సంపాదించడం ఎంత కష్టమో పోగొట్టుకోవడం కూడా అంతే ఈజీగా అయిపోతుందండి. నమ్మకం అవతల వాళ్ళకి మన మీద నమ్మకం సంపాదించాలంటే ఎన్నో రోజులు పడుతుంది. వాళ్ళకి మనం నమ్మించడానికో లేదా మనం అవతల వాళ్ళని నమ్మడానికో. అదే నమ్మకం పోవడానికి చిన్న ఇన్సిడెంట్ చాలు, చిన్న మాట చాలు, ఏదైనా పోవచ్చు. దీనివల్ల ఎన్నో బంధాలు, బంధుత్వాలు, స్నేహాలు అన్నీ కట్ అయిపోతున్నాయి నమ్మకం లేకపోవడం వల్ల. అయితే అవి ఏంటో చూద్దామా, ఏ లక్షణాలు ఉండాలి ఏమిటో అవన్నీ చూద్దాం. చలో వీడియోలకి welcome అండి. ఏ బంధమైనా కూడా దేని మీద నమ్మకం మీదే ఏర్పడుతుంది. ఒక ఫ్రెండ్షిప్ అయ్యేది, ఒక చుట్టరికం అయ్యేది, తర్వాత ఏమో ప్రేమ అయ్యేది, భార్యాభర్తల బంధం అయ్యేది, పిల్ల అత్తాకోడళ్ళ బంధం అయ్యేది, లేదంటే పిల్ల తల్లి పిల్లల బంధం అయ్యేది. ఒకసారి నమ్మకం ఏర్పడిందంటే బాగానే ఉంటుంది. కానీ చిన్న మాట కానీ చిన్న ఇన్సిడెంట్తో కానీ ఆ నమ్మకం ఏర్పరచుకుంది మనం ఎన్నో సంవత్సరాలు ప్రయత్నం చేయాల్సి వస్తుంది. కానీ ఆ నమ్మకం పోవడానికి ఒక సెకండ్లో పోగొట్టుకోగలుగుతాం. అది మన మాట తీరు వల్ల అవ్వచ్చు, మన పొరపాటు వల్ల అవ్వచ్చు, లేదంటే మనకి వాళ్ళ మీద అనుమానం కలగచ్చు. మన అనుమానం అంటే నమ్మకం లేదు వీళ్ళ మన మీద వాళ్ళకి అనమాట. ఇలా చెయ్యే ఏ విధంగానూ నమ్మకం పోవడానికి చాలా విత్ ఇన్ సెకండ్స్లోనే, విత్ ఇన్ మినిట్స్లోనే పోతుంది. ఒకసారి నమ్మకం పోగొట్టిన తర్వాత ఆ వ్యక్తి మంచిగా మారినా మంచిగా చెప్పినా కూడా వాళ్ళ మీద నమ్మకం మనకి ఏర్పడదండి. వాడు మోసం చేస్తున్నాడు, ఇంకా అవతల వాడు మోసం చేస్తున్నారు మనని, ఇంకా ఏదో అనుమానంతో ఉంటాం కానీ నమ్మం మనస్ఫూర్తిగా మటుకు. ఒక్కసారి వాళ్ళ మీద అనుమానం వస్తే మళ్ళీ మనస్ఫూర్తిగా నమ్మడానికి చాలా టైం పట్టచ్చు. నమ్మ టైం పట్టినా నమ్మచ్చు, నమ్మకపోవచ్చు మనం. ఇలాంటి అనుభవాలు ప్రతి ఒక్కరి జీవితంలోనే ఎదురయ్యే ఉంటాయి. నమ్మకం, అవతల వాళ్ళని నమ్మడం, నమ్మకపోవడం, మోసం చేయడం, ఇలాంటివన్నీ నేను. అందుకని ఒక వ్యక్తిని నమ్మే ముందు గుడ్డిగా నమ్మేకుండాను ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో అనేవి కొన్ని లక్షణాలు తెలుసుకుందాం. చాణక్యుడు చెప్పిన కొన్ని లక్షణాలు తెలుసుకుందాం, అవేంటో చూద్దాం పదండి. అయితే ప్రతి ఒక్కరి జీవితంలోని కష్టం, సుఖం, మంచి చెడు ఇవన్నీ ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతూ ఉంటాయి. ప్రతి మనిషిలో కూడా మంచి చెడు రెండు లక్షణాలు ప్రతి ఒక్కళ్ళలోనే ఉంటాయి. అయితేను సోమరితనముగా ఉండడం అంటే బద్ధకంగా ఉండడము, గొప్పలు చెప్తూ ఉండము, అబద్ధాలు చెప్తూ ఉండము, ఇలాంటి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో నమ్మద్దని చాణక్యులు గారు చెప్తున్నారు.
గంభీరంగా, ప్రశాంతంగా, నిర్మలంగా, ధర్మంగా ఉండేవాళ్ళని చూసి నమ్మమంటున్నారు. అలాంటి వాళ్ళని చూసి, ధర్మ మార్గంలో నడిచే వాళ్ళని చూసి అలాంటి వాళ్ళనే నమ్మాలి. అది మనం తెలుసుకుంటూ ఉండాలి అన్నమాట. వాళ్ళు అబద్ధాలు ఒకసారి రెండుసార్లు అబద్ధాలు చెప్తే తెలిసిపోయిన తర్వాత అబద్ధాలు చెప్తే బయటపడిపోతుంది కదా. అది మనం తెలుసుకుంటూ ఉండాలి. తెలుసుకొని అలాంటి వాళ్ళనే నమ్మాలి. రెండోది ఏంటి రెండోది ఏంటంటే ఒక వ్యక్తిని ఎవరినైనాను త్యాగం చేసే గుణం ఉందో లేదో వాళ్ళని చూ ముందుకు పరీక్షించాలి మనం. వాళ్ళు త్యాగం చేసే గుణం ఉందా లేదా. కొంతమంది అంటే ఇతర జీవుల జీవితాల్లోని ఆనందం తేవాలంటే వాళ్ళు ఎన్నో త్యాగాలు చేసుకుంటారండి. వాళ్ళకి ఇష్టమైన వాటిని త్యాగం చేస్తారు. లేదంటే వాళ్ళకు అవతల వాళ్ళ జీవితంలో ఇది ఆనందం కలిగిస్తుందంటే వాళ్ళకి ఇష్టమైన అన్నింటినీ వదులుకుంటారు. ఎన్నో రకాలుగా ఉంటారు. అలా త్యాగం చేసే వాళ్ళని కనుక్కొని వాళ్ళ మీద నమ్మకం, గుడ్డిగా నమ్మకం ఏర్పరచుకోవచ్చు అనమాట. అంటే వాళ్ళు అంత అబద్ధాలు ఆడరు సాధారణంగాను. అవతల వాళ్ళు సంతోషం కోసం ఎన్నన్నా చేస్తారంటే వాళ్ళు నమ్మచ్చు. మూడోది ఏంటంటే ఒక వ్యక్తి ఆ కుటుంబంలోనే ఆ పాత్ర ఎలా ఉంది, కుటుంబం కోసం అతను ఏమన్నా చేస్తున్నాడా, మంచివాడా చెడ్డవాడా, మంచి పనులు చేస్తున్నాడా చెడ్డ పనులు చేస్తున్నాడా, కుటుంబంతో ఎలా కలిసిమెలిసి ఉంటున్నాడా, లేదంటే కుటుంబంతో గొడవలు పడుతూ ఉంటాడా, ఇన్ని అంటే మనం మామూలుగా చూస్తుంటే తెలిసిపోతాయి కదా. ఇవన్నీ కూడా మనం పరీక్షించాలి అవతల వాళ్ళని. ఆ ఇంట్లో అతని పాత్ర ఏమిటి, ఆ ఇంట్లో అతనికి వాళ్ళు ఇచ్చే విలువ ఏమిటి, తను నిజంగానే మంచివాడా కాదా అన్నది మనం ఒక ఒకటి రెండు సార్లు వాళ్ళ కుటుంబ సభ్యులతో అక్కడ ఇంటికో వెళ్ళి చూస్తే అతని పాత్ర ఏమిటో తెలిసిపోతుంది. అతను అన్నీ నిజాయితీగా మంచిగా ఉన్నాడు అనుకోండి, అతన్ని గుడ్డిగా నమ్మేయచ్చు. ఇంకోటి అండి, కొంత డబ్బు ఇచ్చి చూడండి. ఎవరికైనా కూడా కొంత డబ్బు ఇచ్చిన తర్వాత అసలు నిజ స్వరూపాలు బయటపడిపోతాయండి. ఎందుకంటే కొంతమందికి డబ్బులే ముఖ్యం, బంధాలు అక్కర్లేదు. అలాంటి వారికి ఏంటంటే మనం నమ్మాలి చెయ్యాలి అనుకుంటే వాళ్ళ మీద నమ్మకం కలగాలి అంటే మనకేంటంటే బంధాలు బంధాలకు విలువ ఇస్తున్నారా లేదా, ఫ్రెండ్షిప్కి విలువ ఇస్తున్నారా లేదా, వాడి మీద మీకు ఏమాత్రం వచ్చినా వాళ్ళకి డబ్బు అప్పు అడిగితే వెంటనే డబ్బు అప్పు ఇవ్వండి. డబ్బు అప్పు ఇచ్చిన తర్వాత వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది, ఇవ్వకముందు వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది, అన్నమాటకి డబ్బులు ఇచ్చాడు, టైంకి డబ్బులు ఇచ్చాడా లేదా, మాట తప్పిన మనిషా, నిజాయితీ గలవాడా, ఇవన్నీ తెలిసిపోతాయండి. ఫ్రెండ్స్, కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది వాళ్ళ వీడియోలు, ఎందుకంటే మా పక్కన కన్స్ట్రక్షన్ అవుతుంది, అందువల్ల కొంచెం చప్పుళ్ళు వస్తుంటాయి. అక్కడికి ఆపి ఆపి నేను కన్స్ట్ర ఆ చప్పుళ్ళు లేనప్పుడు చెప్తున్నాను, ఎక్కడైనా వస్తే సారీ అందరికీను. వాళ్ళు డబ్బు అనుకున్న టైంకి ఇచ్చేసారనుకోండి నమ్మకంగాను, వాళ్ళు పూర్తిగా నమ్మచ్చు. అయితే ఒకళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఏం చేస్తారంటే ఫస్ట్ రెండు సార్లు మూడు సార్లు అప్పు తీసుకున్న టైంకి ఇస్తారు, తర్వాత నాలుగోసారి నుంచి ఎగ్గొట్టడానికే చూస్తారు. అది కూడా మీరు పరీక్షించాలి, చూడాలి. ఒక మనకే కాదు, చుట్టుపక్కల ఇంకెవరికన్నా అప్పులు ఇచ్చారా, అప్పులు తీసుకున్నారా, ఏం చేశారు, వీళ్ళ మెంటాలిటీ ఏంటి పరీక్షించాలి. కానీ లేదు టైం టు టైం ఇచ్చిస్తారు అనుకుంటే తప్పకుండా వాళ్ళు గుడ్డిగా మనస్ఫూర్తిగా నమ్మచ్చు అనమాట.
ఇంకోటి ఏంటంటేనండి, కొంతమంది డబ్బు కోసం నానా కక్కుర్తులు పడతారు, అడ్డదారులు ఎన్నో తొక్కుతుంటారు, ఎన్నో మోసాలు చేస్తారు, ఎన్నో రకరకాల చీటింగ్లు చేసి లేదా దొంగతనాలు చేస్తారు, లేదంటే కాలు కింద కన్నం వేయడం అంటారు చూసారా, మనతో మాట్లాడుతూనే ఉంటారు, మనకి ఎసరు పెడుతూనే ఉంటారు అనమాట. అలా రకరకాల మనుషులు ఉంటారు. ఆ డబ్బు కోసం కక్కుర్తి పడేవాళ్ళు, డబ్బు కోసం చీటింగ్ చేసేవాళ్ళు, మోసం చేసేవాళ్ళు ఇలా ఉంటారు. వాళ్ళని అస్సలు నమ్మకండి. అయితే అది ఎలా తెలుస్తుంది అంటే, పది మందితో మనం కలిసి తిరుగుతున్నప్పుడు అవతల అతనికి కూడా ఇంకెవరో ఉంటారు, వాళ్ళ ద్వారా తెలియచ్చు, మీరు వాళ్ళ మాటల ద్వారా తెలుసుకోవచ్చు. కొంతమంది గొప్పలు ఎక్కువ చెప్పిస్తూ ఉంటారు తప్ప అక్కడ శూన్యం ఉంటుంది. అన్నీ చెప్తారు కానీ అసలు చేయడానికి క్రియ చేసే టైంకి వాళ్ళు చెయ్యే వెయ్యరు, రానే రారు. అలాంటి వాళ్ళని అస్సలు నమ్మకండి. అలాంటి వాళ్ళని అసలు నమ్మకండి, జీవితంలో ఎప్పుడూ నమ్మకండి. మీరు డబ్బులు ఇచ్చినా జీవితంలో ఎప్పటికీ తిరిగి రావు. అలాంటి కంటే మోసం చేసేవాళ్ళు ఎవరు, నిజాయితీ పరులు ఎవరో ఆలోచించుకోవాలి. ఇలా నమ్మకం అన్నదండి అదొకటే కదండి, మాటలు చెప్పడంలోనే ఉంటుంది. తర్వాత పాయింట్ అనమాట, మాటలు. కొంతమంది ఏంటి మన దగ్గర మన మాటలు చెప్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మాటలు చెప్తారు. మన దగ్గర బాగా నటిస్తారు, ఓహో హామీ అంతటి వాడు లేరంటారు. మనం మనుషులం కదండి, మామూలు మనుషులం మనం కూడా, ఏముంది ఇది లేదు కదా. ఆ వాళ్ళు చెప్పే గొప్పలన్నీ నిజమని నమ్మిస్తాము, మన బుట్టలో పడిపోతాం. ఇదే విషయాలు తీసుకెళ్ళి బయట వాళ్ళకి చెప్తారు, ఇంకొకళ్ళకి మన మనకి ఎవరైతే పడరో వాళ్ళకి చెప్తారు. అలాంటి వాళ్ళతో చెప్పే ఉంటే వాళ్ళకి మనకి, లేకపోతే మన ఇంకో క్లోజ్ ఫ్రెండ్కే చెప్తారు, వాళ్ళకి మనకి గొడవలు పెడుతూ ఉంటారు. అదే చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళని అస్సలు నమ్మకండి. ఒకసారి నా చెప్పాము మేము మళ్ళీ చెప్పలేదు అంటారు కానీ అది అబద్ధం అనమాట. ఒకసారే చూస్తా ఏదైనా, మళ్ళీ మళ్ళీ చూడక్కర్లేదు. అన్నం అంతా ఉడికింది ఒక మెతుకు పట్టుకుంటే చూస్తే చాలు, మొత్తం చూడక్కర్లేదు కదా. అలాగే ఒకసారి రెండు సార్లు అవుతుంది, వీళ్ళు చెప్పుడు మాటలు చెప్తారు, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్తారు అనుకోండి, వాళ్ళు అస్సలు నమ్మకండి. తర్వాత కొంతమంది పనులు చేయడంలో చాలా మోసం చేస్తారండి. ఇగో ఈ పని చేసేస్తాం, మీకు ఆ పని చేస్తాం, మీకు ఈ హెల్ప్ చేస్తాం, ఆ హెల్ప్ చేస్తాం, మీకు చూడండి మీ ఇంటికి సాయంత్రం అయ్యేసలో వస్తున్నానంటారు. రారు. ఫోన్ చేసామనుకోండి, ఇగో ఇంకో అరగంటలో ఉంటారు, ఇంకో గంటలో ఉంటారు, లేదా రేపు వస్తున్నా ఉంటారు. రేపు రారు, ఎల్లుండి రారు, ఎప్పటికీ రారు. అలాంటి వాళ్ళతో అండి ఒకసారి ఎక్స్పీరియన్స్, రెండుసార్లు ఎక్స్పీరియన్స్, మూడోసారి అసలు నమ్మకూడదు. వీళ్ళు చీట్ చేస్తున్నారు, మన మోసం చేస్తున్నారు, రారని. తర్వాత ఇంకొకటి ఏంటంటే వస్తువులు తీసుకెళ్ళి వస్తువులు ఇవ్వరు కొంతమంది, అస్సలు నమ్మకూడదండి. మనం వస్తువులు ఇస్తాము వాళ్ళకి, ఏమన్నా ఏదో ఒక వస్తువు ఇస్తాము, అడుగుతారు వచ్చి మాకు ఈ సై ఇది ఇవ్వండి వస్తువు కొంచెం మా ఫంక్షన్ అయిపోయాక ఇస్తామని. మళ్ళీ ఆ వస్తువు మనం వెళ్ళి తెచ్చుకోవాలి, లేదంటే అది ఎక్కడో గాయబ్ అయిపోయిందండి, చూస్తాంలేండి, వెతుకుతాంలేండి, మీ వస్తువు మేము తినేస్తామా, మేము తీసేసుకుంటామా, ఇలా రకరకాల డైలాగులు వదులుతారు. ఒకసారి ఇచ్చి చూసిన తర్వాత అనుభవం అయిపోతుంది. రెండోసారి వాడు మళ్ళీ మన ఇంట్లో ఆ వస్తువు ఉందనో లేకపోతే ఎందుకైనా దేనికైనా వచ్చారనుకోండి, మనం సున్నితంగా నో అని చెప్పియాలి తప్ప వాళ్ళని అయ్యో వాళ్ళు అడిగారులే పోన్లే అప్పుడు అలా చేశారు, ఇంత బాగా మాట్లాడుతున్నారు ఇప్పుడు ఇస్తారు అనుకొని ఇస్తే సెకండ్ టైం అదే. ఎందుకంటే వాళ్ళకి నిర్లక్ష్యం వైఖరి అన్నమాట ఎక్కువ.
వాళ్ళ వస్తువులు తిరిగి ఇవ్వరు. ఇదే ఇదే పాయింట్. ఇంకా నిర్లక్ష్యం వైఖరి కూడాను, అంటే మనం అంటే లెక్కలేదు, మన వస్తువు అంటే లెక్కలేదు, మన మాట అంటే లెక్కలేదు. ఏది అంటే మాట్లాడుతున్నట్టే మాట్లాడతారు, మనతోటి మన లెక్కలేనట్టే వాళ్ళకి కనిపిస్తారు. అలాంటి వాళ్ళని అస్సలు నమ్మకండి. మనం నిర్లక్ష్యం చేసేవాళ్ళని మనం నమ్మడం ఎందుకండి? మనకు విలువ ఇచ్చేవాళ్ళని మనం నమ్మాలి, మనం నిర్లక్ష్యం చేసేవాళ్ళని మనం నమ్మకూడదు. నమ్మేమనుకోండి, వాళ్ళు ఏమని ప్రచారం చేసాల్సిన, వీళ్ళు మా మీద ఆధారపడి ఉన్నారు, అందుకే మేము ఏం చేసినా ఏమన్నా ఇలా మాతో తిరుగుతున్నారు కాబట్టి వీళ్ళు ఇలా చేస్తున్నారు, వీళ్ళు ఇలా ఉంటున్నారు అని ఇంకా ఆ ప్రచారం కూడా మనం ఇచ్చేస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడా మన నిర్లక్ష్యం చేసేవాళ్ళని కూడా మనం నమ్మకూడదు. ఇంకా ఏంటంటే కొంతమంది డబ్బు ఉందనో లేదంటే అహంకారం, గర్వం ఇలాంటి వాళ్ళు ఉంటారు చూసారా, అందం ఉందని వాళ్ళని కూడా నమ్మకూడదండి. ఎందుకు అంటారా? వాళ్ళు నాకే ఇంత ఉంది, వీళ్ళని నేను చూసేది ఏమిటని వాళ్ళు మనకేంటంటే మన చిన్న చూపు చూసి మన ఏదో విధంగా మోసం చేయడానికే చూస్తారు. మనం అనుకుంటాం ఇంత డబ్బు ఉంది వీడు మోసం చేస్తారా, ఇంత ఇది చేస్తారా అది చేస్తారా అనుకుంటాం. నిజమండి, వాళ్ళు మోసం చేస్తారు. నా ఎప్పుడే ఎప్పుడు ఎప్పుడు చేస్తారంటే మోసం, నమ్మకం అన్నది మనం బాగా వాళ్ళ మీద నమ్మకం ఏర్పరచుకున్న తర్వాత ఎవరైనా మనం మోసం చేయడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇవన్నీ పరీక్షించాలి. డబ్బున్న వాళ్ళందరూ మంచివాళ్ళు అయిపోరండి, డబ్బు లేని వాళ్ళందరూ మోసగాళ్ళు కాదు ఎప్పుడూ కూడాను. ఎందుకంటే డబ్బు ఇంకా నన్ను అడిగితే డబ్బు లేని వాళ్ళు కొంత కొంత భయాన్ని భక్తితో ఉంటారు, డబ్బున్న వాళ్ళకంటే అహంకారంతో ఉంటారు. వీళ్ళు ఏం చేసినా ఎంత మోసం చేసినా వీడు ఏమీ చేయలేడు, నన్నేం పీకలేడు, వీడికి ఏమిటి నాకు ఇంత డబ్బు ఉంది నన్ను ఏం చేయగలడు అనే అహంకారం వాళ్ళకి చాలామందికి ఉంటుంది. అంతమందికి కాదు కొంతమందికి ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా మన మోసం చేయడానికి అనమాట. అంటే మీ దగ్గర ఏం మోసం చేయొచ్చు, వాళ్ళకే డబ్బు ఉంటే మిమ్మల్ని ఏం మోసం చేయరు. డబ్బున్న వాళ్ళు డబ్బుతోటే మోసం చేయక్కర్లేదండి. మనతో నానా చాకరీలు చేయించుకుంటారు, జీతాలు భత్తాలు సరిగ్గా టైంకి ఇవ్వరు పని పని వాళ్ళకి, వాళ్ళతో పని చేయించుకుంటారు, వంద రూపాయలు పని చేయించుకుంటారు, పది రూపాయలు ఇస్తారు. అది మోసమే కదా మరి. వాళ్ళ కష్టానికి తగ్గ ఫలితం ఇవ్వాలి కదా మనం కూడాను. ఈ డబ్బున్న వాళ్ళకి ఏంటంటే ఆ డబ్బులోంచి డబ్బు తగ్గిపోతే భయం అనమాట. అందుకని వాడు బేరాలాడి బేరం ఆడడం వంద రూపాయలు బేరం ఆడతారు, నువ్వు ఇలా చేయలేదు అలా చేయలేదు అని మోసం అనమాట. ఇది పది రూపాయలు ఇస్తారు. ఇంట్లోకి వెళ్ళి గొప్పగా ఇంట్లో చెప్పుకుంటారు, చూసావా వాడికి నేను వాడు పది రూపాయలు ఇచ్చి పంపించాను వంద రూపాయలు మాట్లా, అది తెలివితేటలంటే అలా ఉండాలి అంటారు. అలా ఇంట్లో గొప్పలు చెప్పుకుంటారు. కానీ అయ్యో అవతల వాడు కడుపు మీద కొట్టేమే, వాడిని మోసం చేసేమే అనే ఆలోచనే చాలామందికి, ఇలా మోసం చేసే బుద్ధున్న వాళ్ళు ఎవ్వరికీ తెలియదండి. అయితే డబ్బున్న వాళ్ళ గురించి కూడా, డబ్బు లేని వాళ్ళు కూడా మోసం చేసేవాళ్ళు ఉన్నారు. పని వాళ్ళు ఉంటారండి, ఎవరు లేబర్ అవ్వచ్చు, లేదంటే ఇంకెవరన్నా అవ్వచ్చు, ఎవరైనా సరే డబ్బు లే పని వాళ్ళే కదా ఎవరన్నా మన దగ్గర డబ్బులు తీసుకెళ్తారు, ఇగో రేపు ఇస్తాను డబ్బులు, ఎల్లుండి ఇస్తాను, లేదా మీకు ఈ పని చేసి పెడతాను ఆ పని చేసి పెడతాను అంటారు. పరార్ మరి కనిపించారు.
వాళ్ళ ఫ్యామిలీలో అలాగే ఎవరిని కనిపించినా మనం అడిగితేనేమోనండి మీ దగ్గర తీసుకున్నారా అమ్మా, మాకు తెలియదమ్మా అంటారు. అది కావాలని వాళ్ళు ప్రీ ప్రీ ప్లాన్డ్గా చేసిన వాళ్ళు అనమాట. ఇదిగో వస్తూ మనం ఫోన్లు చేసినా కూడా వాళ్ళు అంటారు ఇదిగో గంటలో వస్తూ ఉంటారు, రెండు గంటలు వస్తుంటారు, రారు, పని చేయరు, మన డబ్బులు మటుకు తస్కరించేస్తారు, అయిపోయాయి. అయితే మీరు ఇది ఇలా ఎలా తెలుసుకుంటామండి? ఒకసారి డబ్బులు ఒకసారి డబ్బులు పోయిన తర్వాత రెండో వాడిని మీరు పరీక్షించేటప్పుడు డబ్బులు ఇవ్వకూడదు. ముందు వాడు అడుగుతాడు, నాకు అడ్వాన్స్ ఇవ్వండి, ఇది ఇవ్వండి, అది ఇవ్వండి. నేను అడ్వాన్స్ ఇవ్వను, నువ్వు పని మొదలెట్టాక అడ్వాన్స్ ఇస్తానని చెప్పాలి. అడ్వాన్స్ కూడా సగం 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 ఇచ్చుకుంటూ వెళ్ళాలి. అప్పుడు ఆటోమేటిక్గా వాడు పని కూడా ఇంట్రెస్ట్గా పూర్తిగా చేస్తారు. మనం ఒకసారి మన డబ్బులు వాళ్ళ చేతిలో పడిపోయి అంటే మనం మోసం చేయడానికే ప్రయత్నం చేస్తారండి, ఎవరైనా అంతేనండి. కాబట్టి మోసం చేయకుండా ఉండడానికి మనం డబ్బులు కొంచెమే ఇవ్వాలి. ఇలాంటి వాళ్ళు మనం ఏంటంటే ఎంక్వైరీ చేసి పెట్టుకోవాలి. వాడు మోసం చేసేవాడు అవునా కదా, ఆ పనివాడు వస్తున్నాడు, ఆ పని అమ్మాయి వస్తుంది, ఎలాంటి వాళ్ళు, దొంగతనం ఉందా, మోసం ఉందా, ఇవి ఎంక్వైరీ చేసి పెట్టుకోవాలండి. పని వాళ్ళలోనే మోసం చేస్తారు, డబ్బున్న వాళ్ళలోనే మోసం చేస్తారు, మామూలు మధ్యతరగతి వాళ్ళు మోసం చేస్తారు. కానీ మనం ఏంటంటే ఎవరినైనా కూడా చాలా తొందరగా మిడిల్ క్లాస్ వాళ్ళం అందరినీ నమ్మిస్తాం, వాళ్ళ మాటలతో నమ్ముతాం. ఎప్పుడైనా ఎవరైనా మనం మోసం చేయాలంటే ఎప్పుడు చేస్తారండి? పూర్తిగా నమ్మేసి ఇంకా మనము మనకి వాళ్ళంటే ప్రాణం పెట్టేస్తాం అన్నమాట. అంతా నమ్మిన తర్వాత వాళ్ళు అప్పుడు మనని మోసం చేయడం మొదలు పెడతారనమాట. అప్పుడు వాళ్ళ మీద అప్పుడు మనకు ఒకసారి నమ్మకం తొందరగా మనం అంత ప్రాణంగా ప్రేమించి నా ఇష్టపడిన మనుషుల్ని నమ్మకం ఎలా తగ్గించుకుంటాం? తగ్గించుకోలేం కదా వాళ్ళని. అలా ఇంకా పోన్లే, ఇంకో ఏదో పొరపాటు ఉంటుందిలే, మళ్ళీ చేస్తాడేమోలే, మళ్ళీ వస్తారేమోలే, మళ్ళీ చూస్తారు ఇలా అనుకుంటాం. రెండోసారి అవుతుంది, అయినా కూడా మనకి బుద్ధి రాదు. ఎందుకంటే ఇంకా వాళ్ళనే నమ్ముతున్నాం, వాళ్ళ మీద ఉన్న ఇష్టం మన అలా చేయిస్తుంది. మూడోసారి అయ్యేసరికల్లా అనుభవానికి వస్తుంది. అప్పుడన్నా జాగ్రత్త పడాలి తప్ప ఇంకా ఇంకా నమ్మి వాళ్ళ దగ్గర వాళ్ళని నమ్మి వాళ్ళ చుట్టూ తిరిగి మోసపోయి అవమానాలు పొంది బతకడం కన్నా ఏమీ లేకుండా గంజి తాగి మన ఇంట్లో మనం ఉండడం అంత సుఖం లేదండి. ఇదండి ఇవాళ నమ్మకం. నమ్మకం పోగొట్టుకుందుకు ఈ లక్షణాలు ఉండాలని చాణక్యుడు చెప్పినవి ఇవి. ఈ నా నమ్మకం పోగొట్టుకో చెప్పాను కదా, నమ్మకం పొందడం చాలా సులువు. ఏంది ఎంత సులువు అంటే ఎంత మోసం చేసి నమ్మకం సంపాదించవచ్చు. కానీ అది నిజమో అబద్ధమో, అది అబద్ధమో అది మోసమో అని తెలిసిన తర్వాత విత్ ఇన్ సెకండ్స్లోనే నేను నీ మీద నమ్మకం పోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగాను, చాలా ఎంత జాగ్రత్తగా ఉండాలంటే కత్తి మీద సాములాగా మనం వాళ్ళతో మాట్లాడాలి. ఎవరితోటైనా చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలి, బ్యాలెన్స్డ్గా మాట్లాడాలి. ఏవి కూడా మనకు అనవసరమైన విషయాలు మాట్లాడి అంటే ఎక్కువ మాట్లాడామనుకోండి అవతల వాళ్ళకి మన మీద నమ్మకం కూడా తగ్గిపోతుంది. ఇదండి నేను ఇవాళ చెప్పదలుచుకున్నవి. నమ్మకం ఉంచచ్చా ఉంచుకోకూడదా, ఎవరి మీద నమ్మకం నా నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఈ విషయాలు నేను చెప్పాలనుకున్నాను. చాణక్యుడు గారు చెప్పిన వస్తుంది.
ఇవి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టి స్కిప్ చేయకుండా చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చెలో పొడుపు కథలకి welcome అండి. పొడుపు కథకి నేను చెప్పాను కదా, ఇల్లంతా వెలుగు ఇంటికి బల్ల కింద చీకటి అని. దీపం కరెక్టే, మాధవి గారు పెట్టారు కరెక్టే ఆన్సరు. అయితే ఇవాళ ఏంటంటే పొడుపు కదా, ఇల్లంతా నాకి మూల కూర్చుంటుంది, ఏమిటది? మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ఇల్లంతా నాకుతుంది కానీ మూల కూర్చుంటుంది, ఏంటది? గబగబా ఆలోచించి అందరూ కూడా చూసిన వాళ్ళందరూ కూడా కామెంట్లో దీని జవాబు ఏంటో పెట్టండి. ఓకేనా? Thank you, bye bye. Video అంతా స్కిప్ చేయకుండా విని నమ్మకం గురించి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.